అరే చేపల పులుసు నేను వీడియో తీస్తానా కదా, మొత్తం వండేసినావా?
వండినా బావా.
ఆ, నేను వీడియో తీస్తాను చెప్పినా కదా, అందరికి పెడతాను చెప్పినా కదా.
నువ్వు లేవు కదా, కాదు మందానికి పోయినావు కదా, అందుకే మేము వండుకున్నాం.
ఆ, నేను మందు అయినా మందు సరే ఏమేమి వేసినావో చెప్పు కనీసం, అదన్నా పెడతా.
ఇగో ఫస్ట్ గిన్నె పెట్టినా, గిన్నె పెట్టి నూనె పోసిన, నూనె పోసి చేపలకు పసుపు, కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ కలుపుకొని పక్క పెట్టుకున్నా.
ఆ, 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 ఆ,
మళ్ళీ గిన్నె పెట్టి నూనె పోసి చేపలు తీసి అందులో పోసిన, కొన్ని కారం నీళ్ళు పోసి కొంచెం సేపు దాకా ఉడక ఉడకబెట్టి ఆ చింతపండు పిసికి పోసిన.
ఆ, ఆ, ఆ,
పోసి అవి మంచిగా మసిలినాక జీలకర్ర, ధనియాలు, ఉల్లిగడ్డ అవి మంచిగా ఎంపి ఎచ్చం బట్టి అవి ఎచ్చం పోసి మంచిగా కొంచెం ఉప్పు వేసి మసలు పెడుతున్నా.
ఆ. ఉమ్.
నా కూర మాత్రం సూపర్ హిట్.
అట్లనే ఎప్పుడు అట్లనే చేసుకుంటారా?
ఎప్పుడు అంతే.
మరి మీ అక్క హెల్ప్ తీసుకోకపోయినావు?
మా అక్క హెల్ప్ చేసింది కొంచెం.
చేసి అవును, నువ్వు ఎట్లా వండుతావు మన ఇంటికాడ?
నేను అట్టనే వండుతా సేమ్.
సేమా?
చెప్పు మళ్ళా ఎట్లా చెప్పు, నేర్చుకుంటా మళ్ళీ.
సేమ్ వండుతా, ఇంకేంది, సేమ్ మా చెల్లి వేసినట్టే వండుతా.
ఈ ఈ సేమ్ మీ చెల్లి వేసినట్టేనా?
అట్లే మంచిగా ఉంటుంది.
కాదు, నువ్వు డిఫరెంట్గా వండుతావు, ఇట్లా వండవు.
టమాటా కర్రీ వేసి ఉండవా?
ఇంకెట్లా డిఫరెంట్గా వండుతారు, అట్టనే వండుతారు,
టమాటా కర్రీ వేసి ఉండవా?
మా మా అమ్మ చేసినట్టు ఇట్లా కాదు కదా.
పులుపు పోయకుండా, పులుపు పోయకుండా
మా అమ్మ మా అమ్మ ఈ రకంగా చేయదు మరి. ఆమె చేస్తే ఎట్లుంటుంది? మా అమ్మ మా నాయనగినే చేస్తే
మధురం.
గిట్టనే ఉంటుంది.
అవి చిన్న ఆమె ఇట్లనే చేస్తారా?
గట్లనా?
ఇట్లనే కొందరు టమాటా వేస్తారు, టమాటా వేయద్దు.
ఏ ఇట్లా చేయరు,
టమాటా వేయదు చేపలల్లో. టమాటాలు వేస్తే చేపల
నాగానా
వేస్తారు.
కూర కదా.
వండుకి వండుకుంటే మంచిగానే ఉంటుంది. టమాటా కర్రీ వేయకుండా కూడా కారం లెక్క చేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది.
కూర అయితే సూపర్ అనుకో ఇక.
జీలకర్ర వేసి
ఆ, ఇప్పుడు వీళ్ళిద్దరు చేసినట్టే చేస్తావా నువ్వు కూడా?
మా కూరలో వాళ్ళకి ఏడు వండుస్తుంది.
అంతే కదా. అసలు నువ్వు కాదు, నువ్వు వండింది మా అమ్మ వండింది తినాలి కానీ మొత్తం గిన్నెలు మొత్తం లేచిపోతే అంత ఇష్టం, అంత బాగా వండుతారు.
చేపల పులుసు సూపర్, అమృతం.
ఆ,
ఇంత ఇంత కూరలా ఇంత అన్నం గడవాలి, అట్లా వండుతారు.
ఆ. ఆ, నువ్వు వండినా మా అమ్మ వండినా, ఏ
అగ్గ
చేప
అమ్మ అమ్మ నాయన ఎట్లా వండుతారే?
చేపలు ఉప్పు అవన్నీ పట్టించి మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి.
ఆ,
మసాలా ఇట్లా కలిపి ఇవి
పక్కకు పెట్టుకున్నాక గిన్నె పొయ్యి మీద పెట్టి ఇంత జీలకర్ర నూనె పోసి ఇంత నూనె పోయాలి.
మంచిగా మసాలా.
ఆ,
ఏ అది పెడతాం
చారడంతా ఇంత నూనె పోసుకోవాలి.
ఆ,
కదా బాగా.
పోసి టమాటా కర్రీ వేయకుండా,
ఆ.
ఇంట్లో పెట్టి రాపోయా బా బా
అంటే చెప్తుంది నని. ఆ,
అయితే టమాటా కర్రీ వేయకుండా నూనె పోసి ఇంత జీలకర్ర వేయాలి.
పెట్రా పెడతామే అనుకున్నా కదా.
ఆ,
జీలకర్ర వేసి జీలకర్ర జీలకర్ర వేయద్దు, ఉల్లిగడ్డ వేయాలి.
మీ తమ్ముడు ఇట్లా పోయి
ఆ,
ఉల్లిగడ్డ వేపాలి మంచిగా.
మళ్ళీ పోతాడు పాపం.
ఆ,
మంచిగా ఉల్లిగడ్డ వేసి వేపినాక జీలకర్ర వేయాలి.
ఇయ్యో ఇది వండుకొని తిందాం.
జీలకర్ర కొంచెం మాడుకొస్తుంది, జర్ర దూరం దూర దూరగా మారుతుంది.
ఆ,
మాడిన తర్వాత ఒక్క ఈ ముక్కలన్నీ వేయాలన్నమాట.
ఆ.
వేసి ఒక మ మడమతో చినగకుండా మంచిగా కలపాలి ఒక వరుస.
అప్పట్లో జమాల కింద మీరు అట్లే వండుతారా?
అట్లా చేసిన మంచిగా ఉంటాయి.
ఇగో
అప్పుడు మంచిగా పడుతుండే పాపర చేపలు, పాపర
మా మా ఆ,
అది తీసుకుపోయి నీళ్ళు పట్టుకురా,
చేపలు పెద్ద పెద్దవి.
ఆ.
పట్టుకొచ్చి తానం చేయి.
మరి అవి చినుగు.
పోవు
కాదు.
మీరు వండినవి వీళ్ళు వండినవి చాలా ఫరకున్నాయి.
ఒకటే ముళ్ళు.
ఇప్పుడు వండిన అసలు తిననే బుద్ధి అవుతలేదు.
మరి
ఇవాళ తింటామా మళ్ళీ రెండు నెలల తర్వాత తినాలనిపిస్తుంది. అప్పుడు అమ్మ మీ కాలంలో వండినవి రోజు రెండు రోజులకు
అప్పుడు మంచిగా ఎంత మంచి
అప్పుడు కల్తీ లేని కూరగాయలు, ఇప్పుడు అన్ని కల్తీయే
ఒకసారి. మీరే కల్తీ, మీరు కూడా కల్తీ.
అయితే ఇప్పుడు కల్తీ లేకుండానే పెరిగినాయి మన చేప.
కదా. అప్పుడు అన్ని కల్తీ లేకుండా ఏదో కారంతో తిన్నా టేస్ట్ అవుతుండే.
మంచిగా ఉండే, ఎంత రుచి అంత రుచి.
నువ్వు
ఇప్పుడు ఏది తిన్నా బొగ్గే, అన్ని కల్తీ
మీ ఇగో చేపలు కాదు, మీ మనుషులు కల్తీ ఉన్నారు. వాళ్ళు ప్యూర్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎట్లా వండినా కానీ
అవే ఇంట్లో పెట్టద్దు.
ఇక ఇట్లా వండమని నేను చెప్తే వీళ్ళు వండరు, శవన పెట్టరు మా కోడళ్ళు.
అమృతం లెక్క అయింది.
ఇగో యాపుల్లలు,
అమ్మ కూడా ఇట్లా చెప్పమా ఇట్లా వండమని చెప్తే అస్సలు వండదు, ఆమెకు వచ్చినట్టే వండుతుంది.
అవి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి.
వాళ్ళకి నచ్చినట్టు వండితే మాకు మంచిగా ఉంటుంది.
నీళ్ళలో వేయాలి.
మాకు నచ్చలేదు ఏమనంటే గొడవలు.
అట్లా అట్లా
నీళ్ళ చల్లను దావే
మా అమ్మకి ఇట్లా వండింది ఇట్లా వండే అంటే తుడ్డు ఏడింటారు, నాకు ఇష్టం వచ్చినట్టు వండుతా.
ఏమైంది అది
ఇగో యాపుల్లలు ఇగో సిటీలో
నడు.
ఇప్పుడు మా వెంకట
అన్నము కూర ఇంట్లో
దొరికాయి కదా.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా పాప చేప తెచ్చిన కీమాను నేను వండిస్తా, కూర ఎట్లుంటుందో వాళ్ళకి తా తెలుస్తుంది.
పెట్టరా. ఇక నో నోరుకే పడితే చేతికే పడుతుంది.
అవా వెంకట్ బాగుంటుంది అమ్మ వండితే?
సూపర్. పేరు పెట్టరు ఆ కూరకు.
నయము మంచిగా ఉంటుంది.
కాదు అత్తమ్మ,
అమ్మ వండితే
రాను మరి.
గింత కూరలా గింత అన్నం తడవచ్చు.
ఆ చేప ఎట్లా వండినా కూర మంచిగా అవుతుంది.
ఓ అత్తమ్మ, మళ్ళీ మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు వండు.
మళ్ళీ చెప్పు ఏంది ఏ షా
మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు వండు.
ఆ కూర ఎట్లా వండినా మంచిగానే అవుతుంది. ఆ చేప పాపర చేప.
ఏ చేప?
ఇది తినది పాప.
అవే నాయన అమ్మ ఎట్లా వండుతారు, నువ్వు మా వాళ్ళ గురించి చెప్పు, వాళ్ళు ఎంత టేస్ట్ వండుతారు?
ఒక చిన్న జాలిగా అంటే ప్లేట్ తీసుకురా.
మీ అమ్మ వండింది ఏమో కానీ మీ నాన్న వండింది మాత్రం సూపర్.
ఎట్లా వండుతాడు చెప్పు, మంచిగా చెప్పు,
మస్తు కమ్మగా వండుతాడు,
ఎట్లా
అవును సూపర్ ఉంటుంది.
ఏ గిట్లనే ఇగో ఏంది ఇప్పుడు చేపలు కడుగుతాడు, కడిగి అందులో కారము ఉప్పు పసుపు అల్లం అన్ని కలిపి పెడతాడు పక్కకు.
వండుతాడు చెప్పమ్మ. అన్నీ కలుపుతాడు,
పక్కకు పెట్టినాక గిన్నె పెట్టి అందులో కొంచెం నూనె వేసి కొంచెం జీలకర్ర ఇట్లా నలిచి అందులో వేస్తాడు.
నలిచి
వేస్తాడు. జీలకర్ర వేసినాక అది కొంచెం మసిలినాక నూనె ఈ ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ అందులో వేస్తాడు.
ఏ ఇది పెడతా ఏమొద్దు మళ్ళా దోమ.
బగ్గ మరగ పెడతాడు ఇక
అందులో వేసినాక కొన్ని నీళ్ళు పోస్తాడు చేప ముక్కలలో.
అన్నం చాలా తక్కువ ఉంది.
చేప ముక్కలలో
మరగాలి,
చాలు పో.
అమ్మ నాన్న.
మంచిగా మరగాలి.
చేప ముక్కలలో కొన్ని నీళ్ళు పోసి మంచి మరిగినాక అప్పుడు లాస్ట్కు చింతపులుపు పోస్తాడు.
చాలు అది మస్తు అవుతుంది.
అది ఎర్ర చింతపండు కాదు, నల్లగా ఉంటుంది చూడు, అది టేస్ట్
నల్ల చింతపండు
నల్ల చింతపండు.
బాగుంటుంది నల్ల చింతపండు.
అది కమ్మ ఉండదు. మా ముసలాయన వండినట్టు మా మామ వండింది అట్లా.
ఇక దాన్ని మసాలా పెట్టి మసాలా పెట్టి లాస్ట్కు మసాలా వేస్తాడు.
ఎంత బాగుంటుంది తెలుసా, మా నాయన మా అమ్మ వండే కూరకు మేము నలుగురం కొడుకులం ఫ్యాన్.
జాలిగా అంటే తీసుకురా చిన్నది.
ఇక లాస్ట్కు మళ్ళీ మసాలా వేస్తాడు. మసాలా వేసి ఒక అర్ధ గంట దాకా ఉడకబెట్టి దింపేస్తాడు. సూపర్ టేస్ట్.
ఆ కూర కాడ లొల్లీలు అవుతాయి, నాకు దొరకలే కూర,
మూడు రోజులు కాదు నాలుగు రోజులు అయినా తింటాం ఆ కూర. మా మామ
అన్
ఆ కూర
వండుతాడు,
అంత కమ్మగా ఉంటుంది,
ఖరాబ్ కాదు.
ఖరాబ్ కాదు.
ఖరాబ్ కాదు. అట్లా వండుర్రి అని ఇలా చెప్తే తుడ్డు ఏడ వండుతారు మా వదినే అంతే, ఇక ఈమె అంతే, మా ఇద్దరు మరదలు అంతే.
ఏ నేను మంచిగానే వండుతా.
వండుతాం ఎంత చెప్పినా కూడా వాళ్ళు.
నేను ఆ కూరకు పేరే పెట్టారు ఎవ్వరు.
ఈ మా అంతేందుకు ఇప్పుడు సీన్ బారిగా మంచి
మంజుల అది కూడా బాగుంటుంది.
మంజుల మంజుల
మంజులు వండినట్టు వండరు వీళ్ళు.
మంజుల బాగానే వండుతుంది.
కూర మంచిగా వండుతుంది, చేపల కూర
అది ఏ కూర అయినా బాగా వండుతుంది.
ఈ మా మీ అన్న వాళ్ళ భార్య,
సూపర్ వండుతారు కూర.
మంచిగా వండుతుంది, మంచిగా.
నేను ఎప్పుడు తినలే మరి. కవిత
వండుతుంది, మంచిగా వండుతుంది.
మనం తినలేవా అటు పోయినప్పుడు మటన్ కూర, చికెన్ కూర, చేపల కూర ఏ తినలే అంటాను.
మంగళవారం మంగళవారం వాళ్ళ ఇంట్లో చేపల కూర ఉడుకుతుంది.
కాదు, చేపల పులుసు మంజుల వండింది తినకపోవచ్చు.
అన్నీ అదే వండుతుంది.
కవిత మీ తమ్ముని పెళ్ళాం
తూ అది చండాలంగా వండుతుంది.
ఆమె మంచిగా వండదు.
మంచిగా వండదా?
మా ఇంటికి ఒకనాడు నిరుడు సంక్రాంతికి వచ్చింది, మంచిగా వండనే వండలేదు తల్లి కూరలు.
అయ్యో మా ఇంటికి కొన్నాడు వచ్చి అయితే చండాలంగా వండింది చేపల కూర.
అవా రాని నువ్వు కూడా చెప్పు, మంచిగా వండదా కవిత?
యా అంతే, నాకే నచ్చదాన్ని.
ఏ మంచిగా ఉండదు.
నచ్చనే నచ్చలే నాకు కూడా.
ఒకనాడు ఏం పెట్టింది తెలుసా?
గాదెందుకు?
బిర్యానాకు, పల్లీలు, నువ్వులు.
చెంచా తెచ్చినావా?
నాకు అప్పుడు ఆత వచ్చి పడిపోయినా కదా అయ్యా, అది అవి పుల్లకోడి తెచ్చిండు మా కొడుకు.
కడకరా పాడు.
పుల్లకోలు తెస్తే మూడు ఎట్లనో వండింది దేవుడా భగవంతుని కళ్ళు మూసుకొని తిన్నా ఏమనలేక.
వాళ్ళు కవితనా?
కవిత
ఎందుకు మేము మా
కానీ మంజుల కొంచెం వెనకటి మనిషి కాబట్టి, జమాన్ల మనిషి కాబట్టి ఆమె మంచిగా
మంచిగా వండుతుంది.
నా కూరలు మంచిగా ఉంటాయా?
వండుతుంది.
మంచిగా ఉంటాయా? నువ్వు తిన్న కాడికి.
నీ ప మీ అక్క కంటే మంచిగా వండుతుంది. మీ అక్క కూర కంటే నీదే బాగుంటుంది.
పిట్ట కూరలు అయితే ఫాస్ట్ వండుతుందమ్మా ఈమె.
నాది ఏం తినకుండానే నువ్వు ఇంత తయారవుతున్నావా?
అన్నీ నేను చెప్పిన
అడ్డంలో పొడుగుల దున్నపోతల దొడ్డు తాగుకుంటే
నీ ముఖం నీకు అన్నీ చెప్పాలి, అట్లుండు ఇట్లుండు అని.
చాలుగా మస్తు.
మీ చెల్లొండేటి మంచిగా ఉంటాయి,
ఏమనకు. దీని మీద ఎంత షరతే
మస్తు చేరుతు.
మా అక్కలో మంచిగా ఉంటుంది.
నువ్వు చేపల పులుసు వండేటప్పుడు మా అమ్మకు ఫోన్ చేసి మా అమ్మ ఫోన్ చేసి లైన్లో చెప్పిస్తే ఆమె చెప్తూ వండినావు.
అయిపోయింది, క్యాన్ అయిపోయింది.
నాకు మీ అయ్యది,
చెప్తే
ఫోన్లో చెప్తూ వండింది.
మీ అమ్మ చెప్పింది కాదు, మీ అయ్య వండిన కూర.
అది అందులో ఫ్రెష్ నూనె పోద్దాం.
మా ముసలాయన వండే కూర నేను కూడా నేర్చుకున్నా మా మామ.
మా
ఆ.
పెట్రా ఇవన్నీ కట్టేసుకోపోయే జర ప్లీజ్, ఏమనుకో.
మా మామ వండిందే హైలైట్ ఉంటుంది. మీ అమ్మ ఎప్పుడు వండలే. కుసుమ దగ్గరికి వెళ్ళి ఎవరు వెళ్ళేమో ఇప్పుడు పోకడే.
ఏ అమ్మ వండందే ఎప్పటికి మామనే వండిండా,
నీ ముఖమే ఓన్
ఆవు మళ్ళా
వండుతుంది చిన్నమ్మ, వండింది.
అత్త వండలేదా?
అస్సలే వండలేదు,
గట్టనే ఇక
ఇప్పుడే మా చిన్నోని కళ్యాణ్కి ఫోన్ చేయాలనా?
అస్సలే వండలేదు. మీ అమ్మ ఒక్కనాడు కూడా వండలేదు చేపల కూర,
ఏ ఏం వండుతావు?
వండకు అత్తమ్మ ఎక్కువ
పాపం వాళ్ళు
అస్సలు వండలేదు.
మా అమ్మనే కూర్చో.
మా అమ్మనే అంటే మీ మా
వండంది ఏడికైనా వచ్చిర్రు పిల్లలు,
నేను చిన్నగా ఉన్నప్పుడు
పెళ్లి కాకముందు
వాళ్ళు ఎట్లా
కూడా,
కూడా
పెరిగిర్రు?
నేను సుట్టమై వస్తా కూడా మా అమ్మనే ఉండు.
మేము సిటీకెళ్ళి సిటీకెళ్ళి వస్తున్నాం అంటే మా మామ మధ్యాహ్నం ఒంటి గంట కానీ పన్నెండు కానీ అన్నం కూర పిల్లలు వస్తున్నారని వండి పెట్టి.
అబద్ధమైన చికెన్ చేపలు ఎప్పుడైనా
మీ అమ్మ అయితే వాళ్ళ తినసలు కానీ హోటల్కి పోయి తినసలు కానీ మనకేం అవసరం లేదు వాళ్ళు.
ఏ మాటకు ఆ మాట చెప్పాలనే, మా అమ్మ వండితే బాగుంటుంది.
ఆ చేత కాకుండా అయినప్పుడు అనొచ్చు, వయసులు ఉన్నప్పుడు వాళ్ళే వండిరు.
వండింది నాకు యాదుకుంది, నిన్న మొన్న వచ్చింది నీకు తెలుసు తోకమట్ట.
మరి
నువ్వు చిన్నగా ఉన్నావని తెలుసు, నాకు తెలియదు.
మరి ఒప్పుకోవాలి, తప్పు ఒప్పుకోవాలి.
నేను ఎందుకు అది ఒప్పుకుంటా? నా ముంగట ఎప్పుడు వండలే, నా ముంగట ఎప్పుడు
వండింది, మస్తుగా వండింది.
వండింది
వండలే.
ఫోన్ కలుపు, మా చిన్నోనికి ఫోన్ కలుపు.
నేను కలిపి ఏమనుకో నాకు అవసరం.
వండింది. ఈ కడిమిచోలు బిడ్డలు అబద్ధాలు ఆడతారు.
వీళ్ళు వీళ్ళు కడిమించోలే అంతా.
మస్తు అబద్ధాలు ఆడతారు.
అబద్ధం.
కడిమించాలి అనకు.
అత్త కడిమిచోల బిడ్డలు కాకపోతే ఎవరి బిడ్డలు?
సరే ఏమో మళ్ళా
మేముంటేనే ఈ తెలివి మీకు.
మేము మాకు పేరు పెట్టేటోళ్ళు ఇంకా భూమి మీద పుట్టలేదు.
అబ్బో సారిగా మస్తు.
నేను పుట్టినీగో వెంకట నేను పుట్టినాం,
పాలు నూనె
అది దోమాలే అలా అంత గలీజ్గా ఉంది.
అర్థమైందా?
చెంచం తెచ్చినావు మళ్ళా
కానీ కట్టెల పొయ్యి మీద వండిర్రు చూడు, గ్రేట్, సూపర్ ఉంటుంది.
అది ఆడ పెట్టి
అది ఫ్రై చేస్తున్నామని చెప్పి.
ముఖ్యంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అక్కకి దోమతో అక్క జర ఏమనుకోవద్దు.
ఏమైంది?
ఏదో నేను వీడియో ఎందుకు చేయట్లేదు అంటే అమ్మ
ఆ దోమ లోపల అదంతా ఏమంటారు
పోసినారా మొత్తం?
లేదనే బాధతోటి నేను వీడియో చేయట్లేదు.
అయిపోయింది.
ఇక మా మరదలు, మా భార్య, మా చిన్నమ్మ, మా తమ్ముడు వీళ్ళతోటి చేపిస్తున్నా.
ఉంది ఇంకా నూనె అయ్యా అల్లనే పోసే ఏం కాదు.
లేదు పోసినారు.
కంపల్సరీ చూడుర్రి. అరు
ఖచ్చితంగా చూడండి.
లైక్ కొట్టాలి.
ఇక మా చిన్నమ్మ చాలా మంచిది. మా అమ్మ ఎట్లా మా మాకెంత ఇష్టమో ఇక మా తమ్మునికి ఇద్దరు అంత ఇష్టం వాళ్ళకు కూడా.
నీళ్ళు పట్టుకొచ్చి తాన బాగా తాను చేసిరారు చేపరి.
అట్లనే తల్లిని మేమెంత బాగా చూసుకున్నామో అంతకంటే డబల్ చూసుకుంటారు ఏమని. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.
గారు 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 గారు.
ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇది వెనకటి మనుషులు, పెద్ద మనుషులు వండే
అత్త నువ్వు మంచిగా పడుతున్నావు, సూపర్ పడుతున్నావు.
వండే కూర ఇది. చూసి మీరు కూడా నేర్చుకోండి. మా మరదలకి అంత కష్టపడి కర్రీ చేసింది, ఆమె కోసం అని ఒక లైక్ ఇవ్వండి. ఒకటి ఏంటంటే నేను స్టార్టింగ్ నుంచి వీడియో తీస్తా అంటే నేను నేను బయటకు వచ్చేసరికి కూర వండి పెట్టింది, చెప్పింది. నెక్స్ట్ టైం మరో వీడియోలో ఉంటా ఫ్రెండ్స్. Okay, bye.